So hi hello friends, welcome to increase knowledge for SGT channel. So చూడండి, మనము నిర్మాణాత్మక వాద సిద్ధాంతానికి సంబంధించి సో నిర్మాణాత్మక వాదులు సో ఎవరెవరు, వైగాట్స్కి, జీన్ పియాజే సో చెప్పుకున్నాం. సో దీంట్లో మనకు వైగాట్స్కి థియరీ కూడా అయిపోవడం అనేది జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ నిర్మాణాత్మక వాదంలో ఉన్నటువంటి ఒక శాస్త్రవేత్త పియాజే. సో ఆ పియాజేని ఇన్స్పిరేషనల్గా అంటే పియాజే చెప్పినటువంటి మాటలను స్ఫూర్తిగా తీసుకొని మనకు ఈ శిక్షణ సిద్ధాంతం అనేది ఒక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈ శిక్షణ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరంటే సో చూడండి, Jerome Bruner. So Jerome Bruner. So ఈయన ఏ దేశస్తుడు అంటే అమెరికా. సో చూడండి, చాలా simple theory, easy theory. So మనకు ఈ అభ్యాస సిద్ధాంతాల నుంచి సో మొత్తం థియరీస్ ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఈ థియరీస్ నుంచి వస్తే మనకు చాలా లక్కీగా చెప్పుకోవచ్చు. చాలా simple theory, general theory. So ఎక్కువ సమయం కూడా పట్టదు. సో కాబట్టి చూసుకోండి, మన చుట్టుపక్కల జరిగేటివే ఉంటాయి దీంట్లో. సో చూడండి, శిక్షణ సిద్ధాంతం. సో దీన్నే మనము బ్రూనర్ యొక్క శిక్షణ సిద్ధాంతం అని లేదా ఆవిష్కరణ సిద్ధాంతం అని చెప్తాం. దీనికి మరొక పేరు. సో అది ఏ విధంగా వచ్చిందో కూడా చెప్తాం మనం ఈ థియరీ చెప్తేప్పుడే. సో చూడండి, జేరోమ్ బ్రూనర్ అమెరికా దేశానికి చెందినవాడు. సో చూడండి, పియాజే చెప్పినటువంటి సంజ్ఞానాత్మక ఆలోచనలు సో లేదా సంజ్ఞానాత్మక అభ్యాసన వికాసం గురించి విని దానికి ఇన్స్పిరేషన్గా అయ్యి సో ఆయన సలహా సూచనల మేరకు సో ఆయన దగ్గర స్ఫూర్తితో ఈ బ్రూనర్ శిక్షణ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. సో చూడండి, వీణ ఏం చేసినాడంటే సో బోధన విధానం అనేది ఏ విధంగా ఉండాలి. సో వీణ మెయిన్ టాపిక్ ఏంటంటే బోధన విధానం అనేది ఏ విధంగా ఉండాలి, అర్థమవుతుందా? సో ఇచ్చేటువంటి అంశాలు ఉంటాయి. సో మనకి ఈ అంశాలు అనేది ఇంపార్టెంట్ కాదు, మనకు బోధన జరిగేటువంటి ఈ బోధన విధానం అనేది మనకు ఇంపార్టెంట్ అని ఆయన చెప్పడం అనేది జరిగింది. సో మనం టీచింగ్ చేస్తున్నాం, ఒక టాపిక్ తీసుకుని టీచింగ్ చేస్తున్నాం. మనకు టాపిక్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఆ అంశం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఏ విధంగా దాన్ని ప్రజెంటేషన్ చేస్తున్నామో అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది సక్రమంగా ఉందంటే ఇది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, అర్థమవుతుందా? సో చూడండి, బోధన విధానం మాత్రమే మనకి ఇంపార్టెంట్ అని చెప్పడం అనేది జరిగింది. సో చూడండి, మీరు రాసినటువంటి గ్రంథం, సో దీని the process of education. So చూడండి గ్రంథం, ఈయన రాసినటువంటి గ్రంథం సో బోధన విధానం సంబంధించి the process of education.
అర్థమవుతుందా? ఇది మనకు బ్రూనర్ రచించడం అనేది జరిగింది. సో చూడండి, ఈయన భావన ఏంటంటే మనము వయసుతో సంబంధం లేకుండా, అంటే పరిపక్వతతో సంబంధం లేకుండా ఏ వయసులో అయినా సరే వాళ్ళకు మనం అభ్యాసనం అనేది జరపవచ్చు. సో వాళ్ళకు అభ్యాసనం నేర్పించవచ్చు. సో అని ఈ తీరులో ఆయనకు చెప్పడం అనేది జరిగింది. సో వయస్సుతో సంబంధం లేదు. సో గుర్తుపెట్టుకోండి, సో వయస్సుతో సంబంధం లేదు, దాంతోపాటు పరిపక్వతతో సంబంధం లేదు. సో చూడండి, వయస్సుతో పరిపక్వతతో సంబంధం లేదు, ఏ వయసు వాళ్ళనైనా సరే మనం ఏమేం చేయొచ్చు, అభ్యాసనం అనేది చేయొచ్చు. ఈయన కాన్సెప్ట్ అదే. అర్థమవుతుందా? ఏ వయసు వారికైనా సరే ఆ స్టేజ్ని బట్టి మనం వాళ్ళకు అభ్యాసనం చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. ఈయన పియాజెను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన సూచనలు తీసుకున్నా కూడా ఈ విషయంలో మాత్రం వ్యతిరేకం చేయడం అనేది జరిగింది. పియాజే ఏమంటాడు? సో మీకు పోయినసారి చెప్పాను. సో వికాసం, సో అభ్యాసనం అనేది వికాసం మీద ఆధారపడుతుంది, సో పరిపక్వత మీద ఆధారపడుతుంది అని చెప్పాను. సో వీణ ఏమంటారంటే దీంతో అవసరమే లేదు. సో చూడండి, వయసుతో దీంతో అవసరమే లేదు, ఏ వయసులో అయినా సరే సో వాని స్థాయిని బట్టి మనము అభ్యాసనం ఏదో ఒక విధంగా నేర్పించవచ్చు. సో ఏదో ఒక విధంగా నేర్పించవచ్చు అని చెప్పేసి బ్రూనర్ చెప్పడం అనేది జరిగింది. సో ఈ విషయంలో మాత్రం వ్యతిరేకం ఎవరికి? పియాజేకి. సో చూడండి, ఈ విధంగా ఉన్నటువంటి ఈ థీరీలో సో చూడండి పిల్లవాడు, సో ఈ కాన్సెప్ట్ ఏం చెప్తుందంటే పిల్లవాడు ఆలోచించేటువంటి విధానం చూడండి అంతే. సో మీరు బోధన చేస్తున్నారు, సో మీరే టీచరు, సో మీరే పిల్లలకు టీచింగ్ చేస్తున్నారు, మీరు కేవలం ఆ పిల్లవాడు ఆలోచించేటువంటి ఈ విధానం చూడండి, ఈ విషయం మాత్రమే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అర్థమవుతుందా? అంతేగాని మీరు చెప్పినటువంటి ఆ బోధన అంశం గురించి మాత్రం పట్టించుకోకండి అని ఎవరు చెప్తున్నారు? సో మనకు బ్రూనర్ చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇదే బోధనలో మనకు చూడండి, ఇదే బోధనలో మనకేమంటాడంటే ఉపాధ్యాయులు కేవలం, సో చూడండి, ఉపాధ్యాయులు కేవలం మీరు మార్గదర్శకత్వంగా ఉండండి లేదా సలహాదారులుగా మాత్రమే ఉండండి, వాడే నేర్చుకుంటాడు. సో మీరు వానికి హెల్ప్ఫుల్గా ఉండండి. సో అంతే. మీరు ఏదైనా ఒక కాన్సెప్ట్ చెప్తున్నప్పుడు మీరు చెప్పే ప్రాసెస్, వానికి థింకింగ్, వాడు ఏ విధంగా థింకింగ్ చేస్తున్నాడు, మనం ఏ విధంగా చెప్తున్నాం, సో ఇవి మాత్రమే చూసుకోండి. అంతేగాని టాపిక్ ఉంది కదా, సో టాపిక్ హెవీ ఉంది కదా అని చెప్ప ఏదో ముందు వెనక్కి వెనక్కి ముందుకు చేయొద్దండి. సో మీరు అంశాన్ని మర్చిపోండి, సో ఆ అంశాన్ని ప్రజెంటేషన్ చూసుకోండి అని మనకు బ్రూనర్ చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏం చెప్తారంటే ఉపాధ్యాయులకు ఇంకొక విధంగా ఏం చెప్తున్నారంటే చూడండి, టీచింగ్లో ఒక అంశం ఉంది, సో ఒక టాపిక్ ఉంది, దీనికి సంబంధించినటువంటి అంశాలను మనం ఏం చేయాలి, ఒక వరుస క్రమంలో పెట్టుకోండి. సో చూడండి, ఒక వరుస క్రమంలో ఇవ్వండి, అప్పుడే వాడు ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటాడు. సో త్వరగా నేర్చుకుంటాడు, సో ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి చూడండి ఎగ్జాంపుల్ తీసుకుంటే సిబిఎస్ఈ సిలబస్ జరుగుతుంది ప్రజెంట్ మన దగ్గర. సో మనకు 8th class social చూసుకుంటే స్టార్టింగ్లో ఒక మ్యాటర్ ఉంటే మిడిల్లో ఒక మ్యాటర్ ఉంటుంది, ఎండింగ్కి వెళ్ళిపోతే దీనికి దానికి సంబంధం లేకుండా ఉంటుంది. సో మనము ఎగ్జాక్ట్గా టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చదువుతాం, మనకు అది అర్థం కాదు. దాన్నే మనం ఏం చేయాలంటే సో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, సో మనకు ముందే చెప్పినాం. సో ఇంట్రడక్షన్లోనే వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. సో మీరు తేదీలకు ప్రాధాన్యం ఇవ్వకండి, ముఖ్యమైన తేదీలు ఉంటే ఆ చుట్టుపక్కల జరిగిన కాన్సెప్ట్ని కంపేర్ చేసుకుంటే చదవండి అని చెప్పారు. సో ఫస్ట్ లెసనే అది. ఎందుకు వాళ్ళకు ఒక ఆర్డర్లో ఇచ్చినాం అనుకోండి, ఇప్పుడు మేమే ఉన్నాము, సో ఎయిత్ క్లాస్ సోషల్ మేము కూడా చెప్తున్నాము. సో చెప్తున్నప్పుడు మేము ఏదో 1498 నుంచి మొదలు పెట్టుకొని సో ఏదో ఒక లైన్గా ఆర్డర్గా చెప్పుకున్నాము. లేదు ఆ విధంగా కాకుండా టెక్స్ట్ బుక్ ప్రకారమే చెప్పాలంటే ఫస్ట్ ఔరంగజేబు చనిపోయినాడు, సో సుబేదారులు వచ్చాడు, తర్వాత వచ్చేసి హడ్సన్ అంట, సో హడ్సన్ వచ్చేసి బహదూర్ షా, సంబంధం ఉండదు మ్యాటర్కి దీనికి అసలు టెక్స్ట్ బుక్లో సంబంధం ఉండదు, ఎందుకంటే జంబ్లింగ్లో ఉంటాయి. అందుకనే ఉపాధ్యాయుడు ఏం చేయాలి, ఆ మ్యాటర్ మొత్తాన్ని కలెక్షన్ చేసుకుని ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఈ ఆర్డర్లో ప్రజెంటేషన్ చేసినప్పుడు మాత్రమే అతను త్వరగా నేర్చుకుంటాడు, ఎక్కువ కాలం గుర్తుంటుంది. అర్థమవుతుందా? సో చూడండి, ఈ విధంగా మనకు ఎవరు చెప్పారు, సో బ్రూనర్ చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా పిల్లవానికి బాహ్య ప్రేరణ అనేది అలవాటు చేయొద్దు, బాహ్య ప్రేరణ అనేది అలవాటు చేయొద్దండి. సో కేవలం అంతర్గత ప్రేరణకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో చూడండి ఏమంటున్నాడు, బాహ్య ప్రేరణకు మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వద్దు, అంతర్గత ప్రేరణకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి పిల్లలకు అంటున్నాడు. బాహ్య ప్రేరణ అంటే ఏంది, మనము ఏదో అలవాటు వానికి చేయడం, ఏదో బహుమానం ఇవ్వడమో, సో దండన ద్వారానో లేదా శిక్షించడం ద్వారానో ఏదో ఒక దాన్ని చేసి వాడిని ప్రేరేపించి దాని మీద ఏం చేస్తాం, చదివేటట్టు చేస్తామో ఏదో ఒకటి అలవాటు చేస్తాం. అది కాదు మనకు, అది కొంతకాలానికి పోతుంది. ఇది వద్దు మనకు. వాడు ఆలోచించే విధానం బట్టి, వాడి స్థాయిని బట్టి, వాడి మెచ్యూరిటీని బట్టి సో వానికి ఏం చేయాలి, మనము అంతర్గతంగా ప్రేరణ కలిగించాలి. సో వాడే వాడి అంశం గురించి ఇంట్రెస్ట్ తెప్పించుకోవాలి, ఆసక్తి రావాలి, వానికి ఆ ఆలోచన కలగాలి, నేను నేర్చుకోవాలని. అటువంటి అంతర్గత ప్రేరణ మాత్రమే మీరు తెప్పించండి ఉపాధ్యాయులు బోధన విధానంలో. సో మీరు చెప్పేటువంటి కాన్సెప్ట్ మొత్తం బోధనా విధానమే. ఆ బోధన విధానంలో శిక్షణ ఇవ్వాలి. సో దీన్నే ఈ శిక్షణ సిద్ధాంతం అని చెప్పడం అనేది జరిగింది. మీరు టీచింగ్ చెప్పడము ఇంపార్టెంట్ కాదు. సో చూడండి, టీచింగ్ చెప్పడము ఎవరైనా చెప్తారు, అర్థమవుతుందా? ఇంటర్మీడియట్ చదివినోడు చెప్తాడు, డిగ్రీ చదివినోడు చెప్తాడు, 10th class pass అయినోడు కూడా చెప్తాడు. కేవలం మనకెందుకు సపరేట్ కోర్స్ ఉంది డిఎడ్ అని, సో బిఎడ్ అని ఆలోచించండి. ఎందుకంటే మనకు ఆ కాన్సెప్ట్లు తెలుసు, మనకు మెథడాలజీలు తెలుసు, మనకు పిల్లల యొక్క మానసిక స్థాయి తెలుసు, మనకు సైకాలజీ పరంగా పిల్లల యొక్క స్థాయిలు తెలుసు, మనకు కావాల్సినంత మాత్రమే మ్యాటర్ ఇస్తాం.
అర్థమవుతుందా? కాబట్టే మనకు సపరేట్గా కోర్సు ఉండడం అనేది జరిగింది. దీన్ని బట్టే మీరు ఆ పిల్లవానికి మీరు చేయాల్సి ఉంటుంది. సో చూడండి, ఆ వాని మానసిక స్థాయి, సో చూడండి వాని పరిపక్వత, సో వాని పరిపక్వత మెచ్యూరిటీ, సో వాని స్థాయిని బట్టి మాత్రమే మనము అర్థం చేసుకొని సో మనం కూడా వాని లెవెల్లోకి దిగి సో మనం ఏం చేయాలి, అంతర్గత ప్రేరణ కలిగించి బోధన ప్రాసెస్ జరిపి ఆ అంశాన్ని నేర్పించాలి. నేర్పించిన తర్వాత కూడా మీరు ఆ అంశానికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. నేను ఏ విధంగా చెప్పాను, వీళ్ళకి నేను సక్రమంగా చెప్పాను, నా బోధన విధానం ఏ విధంగా ఉంది, ఏమన్నా వీటిలో ఏమైనా మిస్టేక్ చేశానా, సో అని ఆ ప్రాసెస్ చూసుకోవాలి తప్ప నేను చెప్పినటువంటి టాపిక్ నేర్చుకోలేదు కదా, సో నా టాపిక్ అర్థం కాలేదు కదా, ఇటువంటివి మీరు పెట్టుకోవద్దు అని చెప్తాడు. సో బ్రూనర్ అంశానికి ఇంపార్టెంట్ లేదు, కేవలం బోధన విధానానికి మాత్రమే ఇక్కడ ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ విధంగా మనకు నేర్పించినప్పుడే పిల్లవాళ్ళకి నూతన జ్ఞానం అనేది ఏర్పడుతుంది. నూతన జ్ఞానం ఏర్పడినప్పుడు వానికి ఆవిష్కరణ జ్ఞానం కూడా వస్తుంది. వాడు ఒక గొప్ప హేతువాద ఆలోచన కలిగి ఉంటాడు. సో వాడు నూతనంగా ఏదో ఒకటి కనుక్కుంటూ ఉంటాడు. సో ఆ విధంగా కనుక్కోవడమే మనం ఆవిష్కరణ అంటాం. సో చూడండి, వీటిని మనం ఆవిష్కరణ సిద్ధాంతం అని కూడా చెప్తాం. అర్థమవుతుందా? ఆవిష్కరణ సిద్ధాంతం అని కూడా చెప్తాం. చూడండి, ఈ విధంగా మనకు బ్రూనర్ అనే మనిషి శాస్త్రవేత్త మనకు చెప్పడం అనేది జరిగింది. తర్వాత ఈ బోధన క్రమం, సో ఈ ప్రాసెస్ అనేది ఏ విధంగా జరగాలి అనేది కూడా ఈయన చెప్పడం అనేది జరిగింది. సో చూడండి, బ్రూనర్ ఆధారం చేసుకుంటే మనకు ప్రస్తుతం పాఠ్య ప్రణాళిక కూడా మూలమైపోయింది. పాఠ్య ప్రణాళిక కూడా మనం ఇప్పుడు మూలంగా బ్రూనర్ బోధన తీసుకోవచ్చు. బోధన క్రమాలు ఉన్నాయి, బోధన పద్ధతులు ఉన్నాయి. సో బోధన పద్ధతులు, సో ఈ బోధన పద్ధతులను కూడా ఈయన సిద్ధాంతం ఆధారంగా తీసుకోవచ్చు, అంటే మూలంగా చెప్పుకోవచ్చు. ఒక పాఠ్య ప్రణాళిక తయారు చేయడానికి మూలంగా చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా బోధన పద్ధతులకు మూలంగా కూడా బ్రూనర్ సిద్ధాంతాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే ఈయన బోధన క్రమం అనేది ఏ విధంగా జరగాలి అనేటువంటి స్టేజ్లో మనకు 4 స్థాయిలో చెప్పడం అనేది జరిగింది. సో చూడండి, 4 స్టేజ్లు చెప్పాడు. సో ఎవరు? బ్రూనర్. సో చూడండి, 4 స్టేజ్ల్లో చెప్పడం అనేది జరిగింది. సో బ్రూనర్ ఒకటి వచ్చేసి సన్నద్ధత, సో సెకండ్ వచ్చేసి విషయ నిర్మాణం, సో థర్డ్ వన్ వచ్చేసి బోధన క్రమం, ఫోర్త్ వన్ వచ్చేసి పునర్బలనం. సన్నద్ధతనే మనము సంసిద్ధత అని కూడా అంటాం. సో చూడండి, ఈ బోధన క్రమం మనకు దశల వారీగా డివైడ్ చేయడం జరిగింది. సో అవి మనకు 4 రకాలుగా ఉండడం అనేది జరిగింది. సో చూడండి, సన్నద్ధత, సంసిద్ధత. సో ఒక్కొక్క దాని గురించి చూస్తాం. చూడండి, మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నా, సన్నద్ధత సంసిద్ధత గురించి చెప్తున్నా.
పిల్లవాడు ఫస్ట్ మీరు టీచింగ్ చేసేటప్పుడు వీనికి సంసిద్ధం చేయాలి, మానసిక పరంగా చేయాలి, సో ఫిజికల్ పరంగా కూడా వానికి చేయాలి. ఏ విధంగా పిల్లవాళ్ళు మన స్కూల్కి వచ్చారంటే చూడండి, ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి సమస్యలు మొత్తం నెట్లు పెట్టుకొస్తారు పిల్లోళ్ళైనా సరే. లేదా వాడు ఏదో చుట్టుపక్కల చూసుకుంటూ వచ్చినటువంటి ఆలోచన జ్ఞానాన్ని వాడు ఇంకా అక్కడనే ఆ స్టేజ్లోనే ఉండి ఆలోచించుకుంటూ కూర్చుంటాడు క్లాస్ రూమ్లో. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకు తెలిసినటువంటి క్వశ్చన్లు, వానికి తెలిసినటువంటి క్వశ్చన్లు, అర్థమవుతుందా? మనకు తెలిసి ఉండాలి, వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి. కాబట్టి వాళ్ళకి తెలిసినటువంటి క్వశ్చన్లు మనం అడుగుతూ అడుగుతూ ఉంటే వాడు మనలోకి వచ్చేస్తాడు, మన ఎన్విరాన్మెంట్లోకి వచ్చేస్తాడు, మన టీచింగ్లోకి వచ్చేస్తాడు. లేదనుకోండి మీరు డైరెక్ట్ వచ్చేసి నేను కాన్సెప్ట్ చెప్తున్నాను అంటే వాడు ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. సో ఇంట్లో వండినటువంటి వంటకాల గురించి ఆలోచిస్తున్నాడో, లేకపోతే ఇంట్లో జరిగినటువంటి కొట్లాట గురించి ఆలోచిస్తున్నాడో, లేకపోతే వాడు ఏదో అంగడికి వెళ్తా వెళ్తా అంగట్లో చూసినటువంటి ఆ పదార్థాల గురించి ఆలోచిస్తున్నాడో చెప్పలేము. సో కాబట్టి వారి మానసికంగా సంసిద్ధం చేయాలి. కాబట్టి ఈ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి తెలిసిన విషయాలను డిస్కషన్ చేసి ఆ పిల్లవాళ్ళను మనకు వెళ్ళి సంసిద్ధం చేయాలి. ఈ సంసిద్ధం ఉండడం మనకి ఎంత ఇంపార్టెంట్ అంటే చూడండి, హెర్బార్ట్ నమూనా ఉన్నాయి. సో హెర్బార్ట్ నమూనాలో మొదటి కూడా మనకు సన్నాహం అంటాం. సన్నాహం అంటే కూడా సంసిద్ధతనే. సో గుర్తుపెట్టుకోండి. తర్వాత మనము థార్న్డైక్ నియమం కూడా చెప్పుకున్నాం. సో థార్న్డైక్ నియమాల్లో మనకు ఫస్ట్ ఉండేది సంసిద్ధ నియమం, అంత ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సో వీణ కూడా ఫస్ట్ మనకేం తీసుకోవడం జరిగింది, సంసిద్ధ నియమం తీసుకోవడం జరిగింది. సో దీన్ని మనం ఏం చేయాలి, పిల్లవాళ్ళను రెడీ చేయాలి. రెడీ చేయమంటే బట్టలు వేసి గిట్టలు వేసి అవి కాదమ్మా, ఇక్కడ రెడీ చేయడం అంటే మానసికంగా శారీరకంగా. సో ఏం చేయాలి, ఆ కాన్సెప్ట్కి మన వైపు తిప్పించుకోవాలి. సో ఆ ఏకాగ్రతను మనకెళ్ళి తిప్పించుకోవాలి. సో ఇదే సంసిద్ధ అంటే. విషయ నిర్మాణం అంటే ఏంది అంటే బోధన ప్రాసెస్. ఇది బోధన ప్రాసెస్లో ఒక భాగం. ఈ విషయ నిర్మాణం ఏం చేయాలంటే మనం ఒక విషయం చెప్తున్నాం, విషయం చెప్తున్నప్పుడు పడకిన మనకు ఒక కఠినమైన పదం చెప్పినాం అనుకోండి, వాడు విన్నాడు, అది మనకు వచ్చు అని మనం ఏ విధంగా అంటే ఆ విధంగా చెప్పకూడదు. ఏం చేయాలి, ఆ బోధన క్రమాన్ని సరళం నుంచి సంక్లిష్టం వైపుకు తీసుకుపోవాలి. అర్థమవుతుందా? సరళం నుంచి సంక్లిష్టం వైపుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా వానికి తెలిసిన అంశం నుంచి తెలియని అంశంలోకి తీసుకువెళ్ళాలి. ఆ విధంగా ప్రాసెస్ జరిగితేనే మనకు విషయ నిర్మాణం అనేది జరుగుతుంది. సో చూడండి, అంతేగాని మనకేదో టాపిక్లో ఫస్టే ఉంది ఇది అని చెప్పేసి వానికి పడకినా చెప్పేసాం అనుకోండి, వానికి రాదు, అది క్లిష్టం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడే కానీ రివర్స్ ప్రాసెస్లో జరగకూడదు. ఇది సరళ పదాల నుంచి సంక్లిష్టం వైపే వెళ్ళాలి. నువ్వు వానికి తెలిసిన పదాల నుంచే తెలియని వైపుకు వెళ్ళాలి. అంతేగాని సో మనకు ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి ప్రాసెస్ అనేది ఉండదు. సో చూడండి, ఇది విషయ నిర్మాణానికి సంబంధించి. నెక్స్ట్ చూసుకుంటే బోధన క్రమం ఉంది. సో బోధన క్రమం అంటే ఒక ఆర్డర్ వైజ్లో ఏ విధంగా చెప్పాలి, వాని స్థాయిని బట్టి, వాని మెచ్యూరిటీని బట్టి, వాని ఏజ్ని బట్టి, సో ఏ ఏ విధంగా నేర్పించాలనేది బోధనా క్రమం. సో ఇది మనకు 3 టైప్స్ ఉంటుంది. సో చూడండి, 3 టైప్స్ ఉంటుంది. ఒకటి నటన పద్ధతి, సో రెండోది చిత్ర ప్రతిమ పద్ధతి. సో చూడండి, చిత్ర ప్రతిమ పద్ధతి. సో చిత్ర ప్రతిమ పద్ధతి. సో థర్డ్ వన్ వచ్చేసి మనకు చూడండి ఇక్కడ మనకు సో చిత్ర ప్రతిమ పద్ధతి. సో నెక్స్ట్ వచ్చేసి సో థర్డ్ వన్ వచ్చేసి, సో థర్డ్ వచ్చేసి మనకు ప్రతీకాత్మక పద్ధతి. సో చూడండి, నటన పద్ధతి లేదా దీన్ని అభినయ పద్ధతి అని కూడా చెప్పవచ్చు, అభినయ పద్ధతి. సో ఇది చిత్ర ప్రతిమ పద్ధతి. సో ఇది ప్రతీకాత్మక పద్ధతి. ఈ ప్రాసెస్లో మాత్రమే మనము పిల్లవానికి బోధన అనేది నేర్పించాలి వాని స్థాయిని బట్టి. ఇప్పుడు చూడండి, పిల్లలు చిన్న వయసులో వచ్చినప్పుడు మనకు ఏం చేయాలంటే ఫస్ట్ నటన పద్ధతి ద్వారా నేర్పించాలి. ఒక కాన్సెప్ట్ని నాటకాల ద్వారానో, సో చూడండి యాక్టివిటీ మెథడ్ అంటారు దీన్ని, యాక్టివిటీ మెథడ్, నాటకాల ద్వారానో లేకపోతే అభినయ గేయాల ద్వారానో, అర్థమవుతుందా? అభినయ గేయాల ద్వారానో, సో ఆటల ద్వారానో, సో పాటల ద్వారానో లేదా నాటకాల ద్వారానో పిల్లవానికి మొదట ఆ కాన్సెప్ట్ని నేర్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే మన స్థాయిని బట్టి. తర్వాత స్థాయి పెరిగిన తర్వాత, ఆ పిల్లవాని స్థాయి పెరిగిన తర్వాత చూడండి, సో చూడండి ఆ పిల్లవాని స్థాయి పెరిగింది అనుకోండి, అప్పుడు చిత్ర ప్రతిమ పద్ధతికి రావాలి. అప్పుడు కొన్ని రకాల చిత్రాలు చూపించాలి. సో పిక్చర్ మెథడ్ ఇది. సో చూడండి, కొన్ని రకాల చిత్రాలు చూపించాలి. సో చూపించి వాటి ద్వారా మనం ఏం చేయాలి, అభ్యాసనం అనేది నేర్పించాలి. సో మనకి ఇండియా మ్యాప్ ఉండొచ్చు, సో నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ మ్యాప్ ఉండొచ్చు. సో చూడండి, వాటిని ఏం చేయాలంటే మనము చూపిస్తూ చిత్రాలు చూపిస్తూ నేర్పించాలి. అర్థమవుతుందా? సో మనకు తెలుగులో కూడా ఈ చిత్రాన్ని చూడండి, సో పైన ఏం జరుగుతుందో చెప్పండి అని చెప్పేసి కింద క్వశ్చన్లో కూడా ఉంటాయి. సో కాబట్టి చిత్రాలు చూపించాలి. చిత్రాలు చూపించి అక్కడ మ్యాటర్ని వానికి అర్థమయ్యేలా చూపించాలి వాని స్థాయిని బట్టి. అర్థమవుతుందా? ఫస్ట్ స్థాయిలో అయితే నాటకాలు అవి నేర్పించాలి. సో అభినయ గేయాల ద్వారా నేర్పించాలి, ఆటల పాటల ద్వారా నేర్పించాలి. సెకండ్ స్థాయికి వస్తే చిత్రాల ద్వారా నేర్పించాలి. సో చిత్రాలు చూపించాలి, చిత్రాలను చదవమని చెప్పాలి, సో చిత్రాలను పరిశీలించమని చెప్పాలి, దాని నుంచి మనకి అభ్యాసనం కలిగించాలి. అర్థమవుతుందా? సో నెక్స్ట్ చూడండి, థర్డ్ వన్ వచ్చేసి ప్రతీకాత్మక పద్ధతి. సో ఇది ఏంటంటే సంకేతాలు ఉపయోగించుకోవాలి దీంట్లో. సో గుర్తులు, సంజ్ఞలు, సంకేతాలు ఉపయోగించి వాడికి టోటల్గా నేర్పించడం అనేది జరుగుతుంది. సో మూర్త భావనల నుంచి ఇక్కడ ఏం చేస్తాం మనం, అమూర్త భావనల వైపు తీసుకువెళ్తాం. ఈ లాస్ట్ స్టేజ్లో మూర్త భావనల నుంచి అమూర్త భావనలు. మూర్త భావనలు అంటే ఏంటి? కంటికి కనిపించేవి. సో ఇవల్ల మనకు కంటికి కనిపిస్తాయి చిత్రాలు ఇవల్ల. సో మనకు ఇక్కడ వచ్చేసరికి మనకు కొన్ని సంకేతాలు చెప్పేసరికి వాడు గుర్తుపట్టాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మనకు మ్యాథ్స్లో చూసుకుంటే సో ప్లస్ అంటే వాడు గుర్తుపట్టాలి. సో దాంతోపాటు వాడు ఏం చేయాలి, ఆ సంకేతాలను ఇంప్లిమెంట్ చేసుకునేటట్టు ఉండాలి. సో చూడండి, మన ఆల్ఫాబెటికల్ సో మనకు ఇంగ్లీష్లో ఉంటాయి. సో చూడండి, బీజగణితానికి వస్తే కూడా ఆల్ఫాబెటికలే ఉంటాయి.
సో వాడు A plus B whole square అంటే చెప్పాలి, లేదనుకోండి వాడు ఏ ఏంది బి ఏంది అని మనకు అర్థం కాదు. సో అక్కడ అమూర్తంగా ఉన్నటువంటి భావనను మనం ఏం చేయాలి, అమూర్త భావనకి తీసుకువెళ్తూ ఉండాలి సంకేతాలు ఉపయోగించి. సో కాబట్టి చూడండి, బోధన క్రమాన్ని మనం చూసుకుంటే మూడు స్థాయిలుగా, సో మూడు పద్ధతులుగా తీసుకోవడం జరిగింది. ఒకటి నటన పద్ధతి. సో చూడండి, ఈ ఆర్డర్ పైన కూడా మనకు క్వశ్చన్స్ అనేటివి చాలాసార్లు రావడం జరిగింది. సో చూడండి, నటన పద్ధతి ఫస్ట్ వస్తుంది, యాక్టివిటీ మెథడ్ అంటాం. సో సెకండ్ చిత్ర ప్రక్రమ పద్ధతి అంటాం. సో దీన్ని పిక్చర్ మెథడ్ అంటారు. సో ఇది ప్రతీకాత్మక పద్ధతి లేదా సాంకేతిక పద్ధతి అంటాం. సో దీన్ని సింబాలిక్ మెథడ్ అంటాం. సో ఈ మూడు మనకు లైన్ ప్రకారం మాత్రమే నేర్చుకోవాలి, ఎందుకంటే స్థాయిని బట్టి మారుతున్నాయి కాబట్టి. సో ఈ క్రమం కూడా మనకు చాలాసార్లు టెట్లో, సో టెట్ కమిటీ అట్లా కూడా అడగడం అనేది జరిగింది. అర్థమవుతుందా? ఇది మనకు బోధన క్రమంకి సంబంధించి. ఇంకా చివరగా మిగిలింది మనకేంది, పునర్బలనం మిగిలింది. సో మీకు చెప్తూనే ఉన్నాం. సో పునర్బలనం అంటేనే రిపిటేషన్. సో చూడండి, రిపిటేషన్ ఇది పదే పదే చదివించడం, పదే పదే తయారు చేయడం, పదే పదే చేపించడం, దీన్ని మనము పునర్బలనం అంటాం. సో ఒకవేళ దీంట్లో ఫెయిల్ అయితే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ రిపిటేషన్ చేస్తూ ఉండాలి, అంతే. సో మళ్ళీ మరలా నేర్పిస్తూ ఉండాలి. సో ఆ కాన్సెప్ట్ మనకి అర్థమయ్యేంత వరకు దీన్ని మనం ఏమంటాం, పునర్బలనం అంటాం. సో అభ్యాసనంలో పునరభ్యాసనం, పునశ్చరణ, సో ఏ విధంగా ఉంటాయో ఈ పునర్బలనం కూడా ఉంటుంది. సో దీనికి రిలేటివ్గా చెప్పొచ్చు సినానిమ్స్గా. సో చూడండి, పునర్బలనం. సో మనకు పునర్బలన నియమమే ఉంది మనకు ఇక్కడ ఇవాన్ పావ్లోవ్ దగ్గర, అర్థమవుతుందా? సో పునర్బలన సిద్ధాంతమే ఉంది మనకు ఎక్కడ, స్కిన్నర్ దగ్గర. ఎందుకు అంటే నేర్చుకునేది ఇంపార్టెంట్ కాదు, నేర్చుకున్న దాన్ని మనం పదే పదే చదువుతూ ఉండాలి. సో పదే పదే పునరభ్యాసం చేస్తూ ఉండాలి, అతి అభ్యాసనం చేయాలి, అర్థమవుతుందా? పునరభ్యాసనం చేయాలి, సో పునశ్చరణ చేసుకోవాలి. సో దాన్ని ఇంటి పనిగా కూడా ఇవ్వాలని చెప్పేసి మనకు ఎక్కడ చెప్పడం జరిగింది చూడండి, అభ్యాస నియమంలో థార్న్డైక్ కూడా చెప్పడం జరిగింది. సో అందువలన పునర్బలనం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో చూడండి, ఈ విధంగా నేర్చుకున్నటువంటి మొత్తం కాన్సెప్ట్ మీద మనకి ఏం ఏర్పడుతుందంటే దీని ద్వారా కూడా సంజ్ఞానాత్మక, సో చూడండి, సంజ్ఞానాత్మక ఆలోచనలు మాత్రమే ఇక్కడ ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ సంజ్ఞానాత్మక అభ్యాసం మాత్రమే జరుగుతుంది. ఎందుకు అంటే ఇతను కూడా నిర్మాణాత్మక వాదం పైనే ఆధారం చేసుకుని తిరిగి చెప్పడం అనేది జరిగింది. అర్థమవుతుందా? నిర్మాణాత్మక వాదం యొక్క తీరిని చేసుకుని మాత్రమే చెప్పింది. అందుకని మనకు సంజ్ఞానాత్మక ఆలోచనలు ఏర్పడతాయి. సో సంజ్ఞానాత్మక అభ్యాసం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రవర్తనవాదులకు విరుద్ధం, ఇది కూడా ప్రవర్తనవాదులకు విరుద్ధం. అర్థమవుతుందా? సో చూడండి, అదేవిధంగా బ్రూనర్ మనకు కొత్త పదాన్ని ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. వైగాట్స్కి ఏమి స్కాఫోల్డింగ్ లేకపోతే సోషల్ స్కాఫోల్డింగ్, దాన్ని మనం సామాజిక స్కాఫోల్డింగ్ అన్నాం. తీసుకొస్తే వీణ ఏం చేశాడంటే ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ తీసుకురావడం అనేది జరిగింది. ఈ ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ అంటే ఏంటంటే ఉపాధ్యాయుడు ఉంటాడు. సో ఉపాధ్యాయుడు కేవలం సలహాదారుగానే ఉండాలి, సో సహకారిగా ఉండాలి. సో ఆ సహకారాన్ని మనం ఏమంటామంటే ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ అని చెప్పడం అనేది జరుగుతుంది. ఆ సలహా సూచనలు ఇస్తూ ఉంటాడు. సో పిల్లవాడే స్వయంగా నేర్చుకుంటూ ఉంటాడు, స్వీయ అభ్యాసం చేస్తూ ఉంటాడు, స్వయంగా నేర్చుకుంటూ ఉంటాడు. స్వీయ జ్ఞానం నేర్చుకుంటున్నప్పుడు కేవలం ఒక మార్గదర్శకుడుగా ఉపాధ్యాయుడు ఉంటూ వారి సలహా సదుపాయాలు కలిగిస్తూ ఒక సహకారిగా ఉండడం మాత్రమే మనం చేయాలి. ఆ సహా సహకారాన్ని మనము స్కాఫోల్డింగ్ అంటాం. ఈ ఉపాధ్యాయుడు సలహా సూచనలు ఇస్తున్నారు కాబట్టి ఆ సూచనల మేరకు మనం దీన్ని ఏమంటామంటే ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ అని చెప్పడం అనేది జరుగుతుంది. సో చూడండి, ఇది కూడా మనకు టెట్ కమ్ టెట్లో, సో అదేవిధంగా టెట్లో కూడా రావడం జరిగింది. ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ని పరిచయం చేసిన సిద్ధాంతం ఏదంటే శిక్షణ సిద్ధాంతం. ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ని ఏర్పాటు చేసిన వారు ఎవరు అంటే బ్రూనర్. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇంతటితో మనకు ఈ థియరీ అనేది కంప్లీట్ కావడం అనేది జరుగుతుంది. సో చూడండి, నేను చెప్పినది బ్రీఫ్గా చెప్పుకుంటే ఏ వయసు వాళ్ళకైనా సరే సో పరిపక్వత వయసుతో సంబంధం లేకుండా విద్యను అందించవచ్చు. మీరు చెప్పేటువంటి అంశం మీద అయితే గ్రిప్ పెట్టుకోవద్దండి, చెప్పే ప్రాసెస్ మీద మాత్రమే మీరు ఇంపార్టెన్స్ తీసుకోండి అని చెప్పడం అనేది జరిగింది. సో కాబట్టి సో ఏదైనా ఒక బోధనకు చెప్తున్నప్పుడు దాన్ని ఒక వరుస క్రమంలో అందించండి, మీకు బాగా ఆ పిల్లవాళ్ళకు తొందరగా అర్థమవుతుంది, వాడు అంతర్గతంగా ప్రేరణ తెచ్చుకుంటాడు, దాంతోపాటు ఎక్కువ కాలం గుర్తు ఉంటుంది అని చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు 4 క్రమ సో బోధన పద్ధతులు చెప్పడం జరిగింది. సో ఆ వరుస క్రమాన్ని మనం 4 తీసుకున్నాం, అర్థమవుతుందా? సో ఇవి బోధనా క్రమంలో ఇవి 4 ఇంపార్టెంటే. సో దాంతోపాటు ఈ బోధనా క్రమంలో ఉన్నటువంటి ఈ 3 మనకు చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. సో వరుస ప్రకారమే నేర్చుకోవాలి. సో మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ అని కూడా చేపించండి. So thank you.